హలో అండి, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో టిప్స్ చెప్తున్నానండి. ఫస్ట్ టిప్ వచ్చేసి మనం ఇలా పార్సల్కి వచ్చిన రబ్బర్స్ ఉంటాయి కదండి, అవి ఒక బాక్స్లో వేసి పెడితే ఒకదానికి ఒకటి అంటుకుని గమ్ గమ్ తర అయిపోతూ ఉంటుంది. సో నెక్స్ట్ దాన్ని యూజ్ చేయడానికి అవ్వదు కదా. సో అలా ఒకదానికి ఒకటి అంటుకోకుండా క్లీన్గా ఉండాలి అంటే మనం ఫేస్కి యూజ్ చేసే పౌడర్ ఉంటుంది కదా, దాన్ని కొంచెం వేసి పెట్టి అన్నిటికీ అప్లై అయ్యేలా అప్లై చేస్తే సో ఎక్కువ రోజులు యూజ్ చేయొచ్చు. టిప్ నెంబర్ టూ అండి, మనకి ఇలా లగ్గిన్స్ జెగిన్స్ ఆర్డర్ చేసినప్పుడు ఇలా పాకెట్స్ వస్తుంటాయి కదా, కవర్స్. సో ఆ పాకెట్ని మనం పా పడేయకుండా రీయూజ్ చేసుకోవచ్చండి. ఎలాగంటే ఇలా రబ్బర్ బ్యాండ్స్ ప్లస్ అలాగే క్లిప్స్, హెయిర్ పిన్స్, సో అన్నింటినీ హ్యాంగింగ్ ఉండడం వల్ల మనం ఇలా స్టోర్ చేసుకుని మన డ్రెస్సింగ్ టేబుల్లో లేకుంటే డోర్ వెనకాల హ్యాంగ్ చేసుకోవచ్చు అనమాట. సో దీనికి బటన్ ఉండటం వల్ల పడిపోకుండా ఉంటుంది అనమాట. If in case కిందకి పడినా దాంట్లో ఉన్న ఐటెం కిందకి పడకుండా ఉంటుంది. సో పడేసేదానికంటే ఇలా రీయూస్ చేసుకోవచ్చు అనమాట. సో నేనైతే bracelets, clips, hair bands, hair clips అన్నీ ఇలా స్టోర్ చేసుకొని సో డ్రెస్సింగ్ టేబుల్ డ్రెస్సింగ్ టేబుల్లో మిర్రర్ డోర్ ఉంటుంది కదా, సో దాని వెనకాల హ్యాంగ్ చేసుకుంటే సో మనకు కావాలన్నప్పుడు తొందరగా తీసుకోవచ్చు అనమాట. సో జస్ట్ ఇలా హ్యాంగ్ చేసుకుంటే మనకు కావాల్సినప్పుడు తీసుకొని యూజ్ చేసిన తర్వాత కూడా అందులోనే వేసేయచ్చు. సో తొందరగా దొరుకుతుంది, ఎక్కడ ఉందని గుర్తుంటుంది. టిప్ నెంబర్ త్రీ అండి, మనం ఆనియన్ కట్ చేసేటప్పుడు ఎక్కువ కంట్లో నీళ్ళు వస్తుంటుంది, కట్ చేయాలంటేనే కళ్ళు మంట అలా అవుతుంటుంది కదా. సో అలా అవ్వకుండా ఉండాలంటే స్మాల్ టిప్ ఫాలో అవ్వండి. జస్ట్ మనం ఆనియన్ని కట్ చేసి అలాగే వాటర్లో వేసేయండి, టూ పీసెస్ చేసేసి. సో వాటర్లో వేయడం వల్ల కంట్లో నీళ్ళు రాదు, ప్లస్ అలాగే క్లీన్ అవుతుంది, పొట్ట తొందరగా తీయచ్చు. టిప్ నెంబర్ ఫోర్ అండి, మనం లైటర్ యూస్ చేస్తుంటాం కదా గ్యాస్ వెలిగించడానికి. సో ఒక్కొక్కసారి లైటర్ అనేది వెలగదు, ఎందుకంటే అందులో డస్ట్ అంతా కూర్చోవడం వల్ల లైటర్ వెలగదనమాట. సో అది క్లీన్ చేయడం ఎలా అంటే జస్ట్ ఒక ఇయర్ బడ్ తీసుకుని అందులో జస్ట్ ఒక డ్రాప్ అంతా కోకోనట్ ఆయిల్ వేసేసి జస్ట్ అందులో ఉన్నదంతా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. సో కోకోనట్ ఆయిల్ వేయడం వల్ల ఏమవుతుందంటే అందులో గట్టిగా ఉన్న డస్ట్ కూడా నీట్గా సాఫ్ట్ అయ్యి తొందరగా బయటకు వస్తుంది అనమాట. సో జస్ట్ మీరంతా నీట్గా క్లీన్ చేసుకుంటే నెక్స్ట్ టైం వాడేటప్పుడు క్లీ వెలుగుతుంది అనమాట. టిప్ నెంబర్ ఫైవ్ అండి. Please subscribe to my channel అండి మీకు ఏమైనా వీడియో నచ్చితే. టిప్ నెంబర్ ఫైవ్ వచ్చేసి ఈ మనం hair pins sorry safety pin use చేస్తుంటాం కదా శారీస్కి. సో ఒక్కొక్క టైము శారీస్లో ఇలా పిన్ అనేది లోపలికి వెళ్ళిపోయి దానిలో ఉన్న పోగులన్నీ చిక్కించుకొని బయటకు రాకుండా చాలా ఇబ్బంది అనిపిస్తుంటుంది కదా. సో అలా కాకుండా ఉండాలంటే జస్ట్ మనం యూజ్ చేసే hair pin sorry safety పిన్కి nine polish apply చేయండి. మీకు ఇంకా నచ్చితే ఏ కలర్కి ఏ కలర్ శారీకి ఆ నైన్ పాలిష్ కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. జస్ట్ ఇలా హోల్ క్లోజ్ అయ్యేలా వేయడం వల్ల ఏమవుతుందంటే అందులోకి శారీ థ్రెడ్స్ అనేవి పోకుండా, సో మనం ఎక్కడ అయితే పిన్ చేసింటామో అక్కడ మాత్రమే ఉంటుంది, ఈజీగా తీయడానికి కూడా బాగుంటుంది అనమాట. సో జస్ట్ ఇలా నైన్ పాలిష్ అప్లై చేసేసి డ్రై అయిన తర్వాత యూజ్ చేయండి. సో మీరు మ్యాచింగ్ కావాలంటే ఫుల్ కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. టిప్ నెంబర్ సిక్స్ అండి, మనం water steel water balls bottles use చేస్తూ ఉంటాం కదా. సో అవి ఎక్కువ యూస్ చేయడం వల్ల జ ఈ సాల్ట్ వాటర్ అవన్నీ తగ్గడం వల్ల మచ్చలు మచ్చలు మాదిరి అవుతూ ఉంటుంది. సో ప్లస్ అలాగే లోపల కూడా మనం చేపట్టి క్లీన్ చేయలేము. అదంతా నీట్గా క్లీన్ అవ్వాలంటే జస్ట్ డిష్ వాషర్ ఉంటుంది కదా, అది ఒక డ్రాపు, లెమన్ ఒక three four drops, hot water బాగా కాచిపెట్టిన హాట్ వాటర్ వేసేసి జస్ట్ కొంతసేపు అలా షేక్ చేసి పెట్టేసేయండి. ఒక five to ten minutes full అంతా షేక్ చేసే, సో మొత్తం అంతా అప్లై అవుతుంది వాటర్, అందులో ఉన్న విమ్ము లెమన్ అంతా మిక్స్ అయ్యి నీట్గా ఫుల్ బాటిల్ అంతా మిక్ విమ్ము నీమ్ లెమన్ అంతా అప్లై అవ్వడం వల్ల లోపల ఉన్న గారంతా బయటకు వస్తుంది అనమాట. కొంతసేపు వదిలేస్తే హాట్ వాటర్ కూడా తగిలింటుంది కదా, సో అంతా సాఫ్ట్ అయ్యి బయటకు వస్తుంది షేక్ చేయడం వల్ల బాగా. సో జస్ట్ అదంతా అయిపోయిన తర్వాత జస్ట్ ఇంకోసారి షేక్ చేసి అదే వాటర్ని బాటిల్ చుట్టూ బ్యాక్ సైడు బా క్యాప్ వేసే చోట మొత్తం అంతా తిక్కడం వల్ల ఫుల్ నీట్గా క్లీన్ అవుతుంది అనమాట. జస్ట్ ఇంకో రెండు మూడు సార్లు హాట్ చన్నీళ్ళు వేసేసి వాష్ చేసేయండి, స్మెల్ అంతా క్లీన్ అవుతుంది. సో క్యాప్ కూడా అంతే, జస్ట్ ఒక త్రీ ఫోర్ టైమ్స్, ఎందుకంటే విమ్ము లెమన్ వేసింటాం కాబట్టి తాగేటప్పుడు స్మెల్ రాకుండా ఉంటుంది అనేసి ఒక సేఫ్టీ కోసం ఒక two times three times wash చేసి పెట్టుకోండి. సో చూడొచ్చు మీరే క్లీన్ అయింది నీట్గా. సో క్యాప్ కూడా నీట్గా క్లీన్ అయింది. టిప్ నెంబర్ సెవెన్ అండి, వాటర్ బాల్స్ మనం ఇలా వాష్ చేసిన తర్వాత బోర్లు ఇస్తే ఏమవుతుంది, ఇది అందులో ఉన్న స్మెల్ బయటికి పోదు. జస్ట్ మనం తవకి యూస్ చేస్తుంటాం కదా దబ్బా చెక్క దబ్బా, దాన్ని పెట్టేసి ఇలా బోర్లు ఇస్తే దానిలో స్మెల్ అంతా బయటకు వస్తుంది. టిప్ నెంబర్ ఎయిట్ అండి, రిమోట్ మనం ఎక్కువ యూజ్ చేస్తుంటాం, పిల్లలంతా పట్టుకొని పడేస్తూ ఉంటారు, జారి జారిపోతూ ఉంటుంది. సో పడిపోవడం వల్ల ఏమవుతుందంటే అది బ్రేక్ అవుతుంది. సో అలా బ్రేక్ అవ్వకుండా మనం పెట్టగానే జారిపోతూ ఉంటుంది కదా అట్లా బండ పైన అలా పెడితే. సో అది అలా వెళ్ళకుండా ఉండాలంటే జస్ట్ రిబ్బన్స్ ఉంటాయి కదా, పర్సనల్ రబ్బర్స్ పార్సల్కి వచ్చినవి, అవి టూ టైప్స్ టూ సైడ్స్ వేసినామంటే సో ఎక్కడ మనం దబ్బినా కూడా అది సైడ్కి పోదనమాట. సో ఇలా ట్రై చేయండి. లైక్ నచ్చితే లైక్ కొట్టండి. టిప్ నెంబర్ నైన్ అండి, మనం చపాతీ పిండి మిగిలిన చపాతీ పిండిని ఫ్రిడ్జ్లో పెడుతుంటాం. అది నెక్స్ట్ డేకే బ్లాక్ కలర్ రావడము, ప్లస్ అలాగే చాలా గట్టి పడడము, ఒక త్రీ అవర్స్ అయినా కూడా అది సాఫ్ట్ అవ్వదు కదా. సో అలా కాకుండా సాఫ్ట్గా ఉండాలి, ఒక టూ త్రీ ఫోర్ డేస్ అలా పెట్టినా కూడా గట్టిగా అవ్వకూడదు, కలర్ చేంజ్ అవ్వకూడదు అంటే ఇలా ట్రై చేయండి. జస్ట్ మనం యూజ్ చేసే ఆయిల్ ఉంటుంది కదా, కుకింగ్ ఆయిల్, మొత్తం బాక్స్కి అప్లై చేసి పిండికి కూడా చుట్టూ అప్లై చేసి క్లోజ్ చేసి పెట్టండి. సో త్రీ ఫోర్ డేస్ అయినా కలర్ చేంజ్ కాదు, స్మూత్గా ఉంటుంది. టిప్ నెంబర్ టెన్ అండి, మనం కుక్కర్ బెల్ట్స్ యూజ్ చేస్తుంటాం కదా, యూజ్ చేసి బయట పెట్టకుండా సో వాటిని మనం యూజ్ చేసే ముందు వాటర్లో వేసి పెడతాం కదా, అలా కాకుండా మనకి ఫ్రిడ్జ్లో ఒకటి కూల్ అండ్ ఫ్రెష్ అనే ఆప్షన్ ఉంటుంది కదా, సో అందులో పెట్టండి. యూజ్ చేసిన తర్వాత అందులో పెట్టండి. నెక్స్ట్ యూజ్ చేసే ముందు తీసుకొని వాష్ చేసి పెడితే సో మనం వాటర్లో వేసి పెట్టే అవసరం ఉండదు. టిప్ నెంబర్ ట్వెల్వ్ అండి, మనం నార్మల్గా స మండే, ఫ్రైడే, ట్యూస్డే, సాటర్డే ఇలా గడప దగ్గర, తులసి కోట దగ్గర దీపాలు పెడుతుంటాం కదా, మట్టి దీపాలు. సో అలా పెట్టినప్పుడు దానిలో ఉన్న ఆయిల్ అంతా బయటకు వస్తుంటుంది, దాన్ని మళ్ళీ మనం క్లీన్ చేయాల్సి వస్తుంది కదా. సో అలా కాకుండా జస్ట్ మనకి ఏదన్నా కాటన్ అట్ట ఉంటుంది కదా, సో అట్ట లేకుంటే నోట్ నోట్బుక్కి వచ్చిన అట్ట, పార్సల్స్కి వచ్చిన అట్టలు ఉంటాయి కదా, సో వాటిని జస్ట్ మీకు ఏ సైజులో అయితే దీపం ఉంటుందో ఆ సైజులో ఇలా కట్ చేసుకొని దీపం కింద పెట్టేసి దీపాన్ని అంటించండి. సో అప్పుడు ఏమవుతుందంటే వచ్చిన ఆయిల్ అంతా అది లాక్కుంటుంది అనమాట, కింద కింద ప్లేస్కి పోకుండా. జస్ట్ అది తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనం క్లీన్ చేసే పని పని లేకుండా ఆ అట్టను అలాగే పారేయచ్చు అనమాట. ప్లీజ్ మనకి మన ఛానల్లో టిప్స్ ఏమైనా మీకు నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Thanks for watching.